ఇంగ్లీష్ లాంగ్వేజ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకే కొన్ని అక్షరాలకి మీనింగ్ అప్పటికప్పుడు తెలుసుకోవాల్సి ఉంటుంది. సో నెట్లో ఏదైనా వెబ్సైట్స్ని బ్రౌజ్ చేసేటప్పుడు మనకి మీనింగ్స్ వెంటనే తెలుసుకోవాలంటే కనుక wordsnitch అని చెప్పేసి ఒక అప్లికేషన్ దొరుకుతుంది. సో వన్స్ దీన్ని మనం ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మనకి ఈ సర్వీస్ని ఎనేబుల్ చేసేసుకుంటే ఇక్కడ నుంచి మనం ఏ వెబ్సైట్కి వెళ్ళినా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక వెబ్సైట్కి వెళ్తూ ఉన్నాను. సో ఇక్కడ ఒక వెబ్సైట్ని ఓపెన్ చేస్తున్నాను, ఒక పదాన్ని సెలెక్ట్ చేస్తున్నాను. వన్స్ పదాన్ని సెలెక్ట్ చేసిన తర్వాత పైన కాపీ అనే ఆప్షన్ని ట్యాప్ చేస్తూ ఉన్నాను. ట్యాప్ చేస్తే ఆటోమేటిక్గా కింద మీనింగు పర్టికులర్ పదానికి సంబంధించిన డీటెయిల్డ్ మీనింగ్ అనేది ఈ అప్లికేషన్ ద్వారా మనకు కనపడుతుంది చూడండి. సో ఇలాగ మనం నెట్లో ఏం బ్రౌజ్ చేస్తూ ఉన్నా కానీ దానికి సంబంధించిన మీనింగు వెంటనే మనం పొందాలంటే కనుక ఏ పదమైనా సెలెక్ట్ చేసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇంకో పదాన్ని నేను సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసిన తర్వాత పైన కాపీ అనే దాన్ని ట్యాప్ చేస్తున్నామంటే కనుక ఆటోమేటిక్గా దానికి సంబంధించిన మీనింగ్ అనేది కింద వివరంగా రావడాన్ని మీరు చూడవచ్చు.